నమస్కారం.
ముందుగా సార్ Srinivas గారు, తరచూ బస్సు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు జరిగిందే కాదు, గతంలో కూడా ఎన్నో బస్సు ప్రమాదాలు జరిగాయి. ఆ ప్రమాదాల్లో ముఖ్యంగా దగ్ధమైన ఘటనలు కూడా ఉన్నాయి. ఈ బస్సు దగ్ధమైన ఘటనలో ఈ ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. చాలా బాధాకరమైన ఘటనలు చాలా జరుగుతూ వస్తున్నాయి. అంటే ఒక్కసారిగా దగ్ధమైన బస్సుకు సంబంధించి గతంలో పాలెం బస్సు ఘటన మనందరికీ తెలుసు. అలాంటిదే ఇవాళ ఇంకొక ఘటన. అంటే అలాంటిదే అంటే ఆ ప్రమాదానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఈ ప్రమాదానికి గల కారణాలకు సంబంధించి ఇంకా అధికారులు విచారణ జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత అసలు ఏం జరిగిందనేది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రత్యక్ష సాక్షులు వాంగ్మూలాలు తీసుకుంటున్నారు. అలాగే అందులో కొంత ప్రాణాలతో కొంతమంది గాయాలతో బయటపడ్డారు, కొంతమంది ప్రాణాలతో బయటపడి ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వాంగ్మూలాలు స్టేట్మెంట్స్ రికార్డ్ చేసిన తర్వాత అసలు ఏం జరిగిందనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పటికే ఇద్దరు డ్రైవర్లను కూడా అదుపులో తీసుకున్నారు కాబట్టి వారి నుంచి కూడా కొంత సమాచారాన్ని సేకరిస్తున్నారు. అయితే ఇవాళ అనేక సందేహాలు, అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా డ్రైవర్ల నియామకం విషయంలో ఎలా జరుగుతోంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, బస్సు ప్రమాదానికి గల కారణాలేంటి, ఫిట్నెస్ అంశానికి సంబంధించి ఫిట్నెస్ బస్సులకు సంబంధించి ఈ సర్టిఫికేట్స్ని ఎలా జారీ చేస్తున్నారు, కొన్ని ఫిట్నెస్ లేకపోయినా సరే ఆ బస్సులు సమర్థవంతంగా ముందుకు వెళ్లే పరిస్థితి లేకపోయినా రోడ్డెక్కుతున్న బస్సులు ఎన్నో ఉన్నాయి ఇవాళ. ఇవి అన్నీ ఎలా వస్తున్నాయి బయటికి? ఇలా అనేక ప్రశ్నలు ఉన్నాయి సార్, మీరేం చెప్తారు?
ముందుగా మనం కారణాలు చూసినట్లయితే ఈ అంటే ఎస్పెషల్లీ ఫైర్ కారణాలు చాలా ఉంటాయి. మొట్టమొదటి కారణం ఏంటంటే ఇంజన్ కంపార్ట్మెంట్లో ఏంటంటే హై టెంపరేచర్స్ వద్ద పనిచేసే ఇంజన్స్ ఛాన్స్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రికాషనరీగా ఇందులో సెన్సర్స్ ఉంటాయి. సెన్సర్స్ మనకు ఏం చేస్తాయంటే అవి హై టెంపరేచర్స్ రైజ్ కాగానే ఒకవేళ ఫైర్ ఏదైనా డిటెక్షన్ అయితే ఇమీడియట్ గా డ్రైవర్ కు మెసేజ్ ఇవ్వడం, బీపీ చేయడం జరుగుతుంది. అంటే డ్రైవరు ఇమీడియట్ తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అందులో ఉన్న ఫైర్ ఎక్స్టింగ్విషర్ తోటి ఆగిపోయే సూచనలు కూడా ఉంటాయి. అంటే చాలా మట్టుకు అంటే ప్రపంచంలో ప్రతిరోజు ఒకటి రెండు ఇటువంటి ప్రమాదాలు, ఫైర్ ప్రమాదాలు జరుగుతుంటాయి. ఇందులో ఏంటంటే డ్రైవరు గమనించి కానీ, లేకుంటే బైస్టాండర్స్ అంటే దారిపైన వెళ్తున్న వాళ్ళు గమనించి కానీ వాళ్ళని అలర్ట్ చేయడం వల్ల ఫైర్ ఎక్స్టింగ్విషర్ తోటి అక్కడికే ఆపేసిన సంఘటనలు చాలా ఉంటాయి మనకు బయటకు రాకుండా. అయితే ఈ రోజు ప్రమాదానికి కారణం మనకి ఇంకా తెలియదు కాబట్టి, అంటే మోటార్ సైకిల్ కు గుద్ది మంటలు వెళ్ళినాయని చెప్తున్నారు. అయితే ఇదే కాకుండా ఏంటంటే ఇంజన్ లో కాకుండా మనకు ఏసీ దానిలో లేదంటే వీల్ హబ్స్ లో అంటే టైర్స్ దగ్గర, అలాగే మన ఎలక్ట్రికల్ వైరింగ్ లో ఎక్కడైనా మనకు అంటే ఏంటంటే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కొన్ని లైట్లు కానీ అటువంటి కానీ ఓవర్లోడింగ్ వైరింగ్ మీద చేసినప్పుడు, మరి ఓవర్లోడింగ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఫ్యూజ్ ఎగిరిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ఫ్యూజ్ ఊకే ఎగిరిపోతుందని మన దొడ్డు వైర్ పెట్టడం వల్ల ఆ లైన్ లో అది హీట్ అయిపోయి ఎక్కడైతే వీక్ ఉంటుందో అక్కడ ఫైర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ కారణాలు ఉన్నాయి. అయితే ఈ కారణాల వల్ల ఫైర్ జరిగినప్పుడు మరి జాగ్రత్తలు తీసుకునేది మనం జనరల్ గా ప్యాసింజర్స్ కు తెలియకపోవడం, ఈ ఎక్కువ నష్టం కావడానికి కారణం ఏంటంటే ఈ నైట్ పూటలో జరిగే ప్రమాదాల వల్ల చాలా నష్టం జరుగుతుంది. కొన్ని సందర్భాలలో మనకు అంటే అలర్ట్ చేయడం వల్ల, అంటే మన పాలెం ఇష్యూ తర్వాత 8 రోజులకే కర్ణాటకలో ఒక ప్రమాదం జరిగింది. అందులో ఒక 8th class student alert చేయడం వల్ల మరి తక్కువ ప్రాణాలతో బయటపడడం జరిగింది. అంటే అలర్ట్ చేసినప్పుడు ఏంటంటే ప్రస్తుత అంటే ఈ ఫైర్ యాక్సిడెంట్ లో ఏమైందంటే ఒక సెకండ్స్ కూడా, కొన్ని సెకండ్స్ కూడా ఇంపార్టెంట్. అంటే ఫైర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మనకు ఒక 13 minutes లో బస్సు మొత్తం కాలిపోద్ది. అయితే ఈ 13 minutes క్రమంలో 5 minutes లోపట ఒకవేళ రియాక్ట్ అయితే వాళ్ళు బయట రాగలుగుతారు. ఎందుకంటే 5 minutes లోపల పొగ మొత్తం కంపార్ట్మెంట్ లో లోపల అలుముకొని మనకు కనబడది ఫస్ట్. మరి ఎక్కువగా నైట్ పూటలో నిద్రలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఆటోమేటిక్ గా పొగ పీల్చుకొని లేవలేని స్థితికి వెళ్ళిపోతారు. అంటే సెమీ కాన్షియస్ స్టేట్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు లేవలేరు, ఆ సీట్లోనే కాలిపోవడం జరుగుతుంది. అందుకే మనకు ఎక్కువ నష్టాలు జరిగేది నైట్ పూటలో జరిగిన ప్రమాదాలలో ఎక్కువ నష్టాలు జరుగుతాయి. అయితే వీటి కొరకు ఏంటంటే మరి 1 October 2023 నుంచి fire detection and suppression systems అంటే టైప్ 3 బస్సెస్, ఇలాంటి బస్సెస్ లో మరి స్కూల్ బస్సెస్ లో పెట్టాలని రూల్ వచ్చింది. అయితే ప్రస్తుతానికి ఈ బస్సు చూసినట్టయితే ఈ బస్సు 2018 అంటే పాత బస్సు కాబట్టి ఇందులో లేకపోవచ్చు. అయితే మొత్తానికి ఏంటంటే అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. అయితే కొన్ని సందర్భాలలో
అవి పెట్టడం ద్వారా ఎలా ఉంటుంది సార్ వాటి పనితీరు?
వాటి పనితీరు అంటే ఫైర్ కాగానే డిటెక్షన్ చేసి ఎక్కడైతే మనకి ఇప్పుడు సపోజ్ మనం ఫైర్ సిస్టమ్ మనం ఎట్లాగైతే ఇళ్లలో కానీ ఆఫీస్లో కానీ పెట్టుకుంటామో, ఎక్కడైతే ఫైర్ అవుతుందో అక్కడ స్ప్రే చేయడం జరుగుతుంది. అందులో కూడా ఫైర్ డిటెక్షన్ అండ్ సప్రెషన్ రెండు సిస్టమ్స్ ఉంటాయి. అందులో ఎప్పుడైతే డిటెక్షన్ చేస్తుందో సప్రెషన్ సిస్టమ్ యాక్టివేట్ చేసి ఆ పర్టికులర్ ప్లేస్ లో ఆ ఎక్స్టింగ్విషర్ ఏజెంట్ ను పంపి అది ఫైర్ ను అక్కడే ఆపేస్తుంది, ఎక్కువ స్ప్రెడ్ కాకుండా. అయితే ఈ ఏదైతే బస్ లో వాడే మెటీరియల్స్ కూడా మనకు ప్లాస్టిక్ మెటీరియల్ కానీ ఫైర్వుడ్ ప్లైవుడ్ కానీ ఇవన్నీ కూడా కెమికల్స్ తో మిక్స్ అవుతాయి కాబట్టి ఆ పొగ కూడా తొందరగా మనిషిని మన అది డియాక్టివేట్ స్టేట్ కు తీసుకెళ్తాయి. కాబట్టి అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ అలర్ట్ ఉన్న తర్వాత మరి తప్పించుకోవడం ఎట్లా? తప్పించుకోవడానికి మనకు ఇలాంటి బస్సులలో హ్యామర్స్ ఉంటాయి. ప్రతి విండో దగ్గర ఒక హ్యామర్, ఎమర్జెన్సీ విండోస్, ప్రతి విండో ఎమర్జెన్సీ డోర్ అన్నట్టు ఇది. అయితే దాన్ని ఆ సుత్తితోటి కొట్టినప్పుడు ఆ గ్లాస్ మొత్తం పగిలిపోయి అందుకెళ్ళి దూకి తప్పించుకునే
సార్ మీరు చెప్తున్నారు ప్రతి విండో ఎమర్జెన్సీ సీటే, అంతే కదా?
ఎమర్జెన్సీ డోరే ప్రతి విండో.
ఓకే, కానీ మీరు చెప్పిన హ్యామర్లు ప్రతి సీటు దగ్గర ఉండడం లేదు.
ఆ ప్రతి అక్కడ పిల్లర్ ఏదైతే ఉంటుందో పిల్లర్ కు ఉండాలి.
లేదు, అసలు ఉండట్లేదు.
ఉండాలి.
చాలా ఇప్పుడు మనం కూడా తరచూ ఎన్నో సందర్భాల్లో బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటాం. ఎక్కడన్నా ఉంటుందా అని చూసినా సరే ఆ హ్యామర్ లాంటివి ఎక్కడ కనపడవు. ఇంత గతంలో ఈ డిబేట్లు జరిగాయి.
రేరు అంటే
గతంలో పాలెం బస్సు ఘటన జరిగినప్పుడు కూడా ఈ హ్యామర్ల విషయాన్ని చాలా మంది ప్రస్తావించారు. కానీ ఆ తర్వాత కూడా ఏ బస్సులో కూడా హ్యామర్ అనేది మరి 1-2 ఎక్కడన్నా మూలకు ఉంటాయేమో కానీ ఎక్కడ దాని మీద పెద్దగా అవగాహన కల్పించడం కానీ, అలాగే మీరు అన్నట్లుగా ఆ విండోస్ దగ్గర ఆ గ్లాస్ దగ్గర అసలు హ్యామర్లు ఉండవు చాలా బస్సుల్లో.
అయితే ఆ పాలన జరిగిన తర్వాత అందరికి సజెస్ట్ చేసింది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు మనం ఫ్లైట్ ఎక్కగానే ఫ్లైట్ లో ఒకటి సేఫ్టీ షీట్ ఉంటది. అలాగే బస్ లో కూడా బస్ సీట్ వెనుక ఒక సేఫ్టీ షీట్.